Hi friends, welcome back to our channel. ఈ రోజు మీరు చూడబోయే ఈ వీడియోలో వృషభ రాశి వారికి మరికొద్ది గంటల్లో రాజయోగం పట్టబోతుంది. ఈ యోగం కారణంగా ఈ రాశి వారు అదృష్టాన్ని పొందబోతున్నారు. అలాగే ఈ రాశి వారికి కలగబోయే రాజయోగం కారణంగా ఈ రాశి వారి జీవితంలో ఎలాంటి ఫలితాలను పొందుతారు అనే విషయాలను, అలాగే ఈ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ఏ దేవత ఆరాధన చేయాలి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే రోహిణి నక్షత్రం 4 పాదాలు మరియు మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందినవారు. ఈ రాశి జ్యోతిష్య చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ రాశి వారికి మరికొద్ది గంటల్లో వారి గ్రహాల యొక్క అనుకూల ప్రభావం వల్ల రాజయోగాన్ని పొందబోతున్నారు. ఈ యోగం కారణంగా ఈ రాశి వారికి 14 సంవత్సరాల నుంచి పట్టి పీడిస్తున్న దరిద్రం అంతా తొలగిపోయి అదృష్టాన్ని పొందబోతున్నారు. ఈ యోగం కారణంగా ఈ రాశి వారికి ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తయిపోతాయి. అంతేకాకుండా ఈ సమయంలో ఈ రాశి వారు ఏ పనిని ప్రారంభించినా అందులో విజయాన్ని పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది. అందువల్ల వీరికి ఈ సమయంలో ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. అలాగే వృషభ రాశి వారికి కలగబోయే రాజయోగం కారణంగా వీరికి వారు చేసే వ్యాపారంలో అధిక లాభాలను పొందుతారు. అంతేకాకుండా ఈ రాశి వారికి కలగబోయే అదృష్టం కారణంగా వారు చేసే ఉద్యోగంలో ప్రమోషన్స్ని పొందుతారు. అంతేకాకుండా మీరు కోరుకున్న ప్రదేశానికి మీ ఉద్యోగాన్ని బదిలీ కూడా చేయించుకుంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు ఈ సమయంలో విహారయాత్రలకు కూడా వెళ్తుంటారు. అంతేకాకుండా వృషభ రాశిలో జన్మించిన వారు తమ మనసులో ఉన్న మాటలను ఎవరితోనూ షేర్ చేసుకోరు. ప్రతి విషయాన్ని రహస్యంగా ఉంచడానికి ఇష్టపడుతూ ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వారు డబ్బులను ఎక్కువగా పొదుపు చేస్తారు. అలాగే అనవసరమైన విషయాలకు డబ్బులను ఖర్చు పెట్టడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. అంతేకాకుండా వీరికి వారి కుటుంబం అంటే ఎంతో ఇష్టం. వారు సంపాదించిన డబ్బుని వారి కుటుంబం కోసం ఖర్చు చేయడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వారు ఎదుటివారి కుయుక్తులను అస్సలు లొంగరు. అంతేకాకుండా ఈ రాశి గల వారు ఎవరైతే కొత్తగా వ్యాపారాలను ప్రారంభించాలనుకుంటున్నారో వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల విద్యార్థులు కూడా ఈ సమయంలో అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల విద్యార్థులు ఎవరైతే విదేశాలలో పోటీ పరీక్షలను రాయాలనుకుంటున్నారో వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా వృషభ రాశి వారు ప్రతి బుధవారం గణపతి ఆలయంలో 11 ప్రదక్షిణలు చేసి గణపతిని గరికతో పూజిస్తే మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారు ప్రతిరోజు లక్ష్మీ సహస్రనామాన్ని, విష్ణు సహస్రనామాన్ని చదువుకోవడం ద్వారా వారి జీవితంలో వచ్చే సమస్యలన్నీ తొలగిపోతాయి. సో ఫ్రెండ్స్, చూశారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.